చట్టసభల్లో కురువలకు అవకాశం కల్పించాలని టీడీపీ నాయకులు మాలివి దేవేంద్రప్ప డిమాండ్ చేశారు. ఎన్నో ఏళ్లుగా ఒకే పార్టీని నమ్ముకుని పార్టీ గెలుపు కోసం ఎంతో కృషి చేశామన్నారు. వచ్చే ఎన్నికల్లో కురవ కులస్తులకు కర్నూలు జిల్లాలో ఒక ఎంపీ, రెండు ఎమ్మెల్యే సీట్లు కేటాయించాలని కోరారు. టీడీపీ అధిష్టానం ఆదేశిస్తే వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో ఆలూరు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసేందుకు సిద్ధంగా ఉన్నానని మాలివి దేవేంద్రప్ప తెలిపారు.
నా పేరు పెద్ద హరివాణం మాన్వి దేవేంద్రప్ప, కర్నూలు జిల్లా మదార్చి కుర్వ, మదారి కుర్వ, కుర్వ జిల్లా అధ్యక్షుడు. నేను రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఈసారి ఖచ్చితంగా మా కులానికి, కుర్వ కులానికి ఈ జిల్లాలో ఆరు కమెంట్ జిల్లాలో ఆరు లక్షల జనం ఉన్నాం. ఈసారి ఖచ్చితంగా మాకు రెండు ఎమ్మెల్యే ఒక ఎంపీ ఇవ్వాలని చాలా పోరాడుతున్నాం మేము. ఈ జిల్లాలో ప్రప్రథమంగా ఆదోన్లో గోరంట్ల మాధవ్ గారి, శంకరనారాయణ మినిస్టర్ గారి సమక్షంలో నూట తొంభై ఆరు మంది స్థానిక సమయ సంస్థలు గెలిచిన వాళ్ళకి సన్మానం పెట్టాం. ఆ రోజు కూడా అడిగినాం, జిల్లాలో ప్రతి దగ్గర అడుగుతున్నాం, రెండు ఎమ్మెల్యే ఒక ఎంపీ ఏంటి, మేము కూడా ఆర్థికంగా బాగున్నాం, మన క్యాస్టు రాజకీయం నమ్ముకున్నాం, తా పార్టీ పుట్టపించుకున్నాం. ఈ జిల్లా అందరికీ ఇస్తున్నారు కదా, వాల్మీకిలు ఇస్తున్న సంతోషం, వాళ్ళ సంతోషం, మేము కూడా ఉన్నాం, మాకు ఏంటని అడుగుతున్నాం. ఆలూరు నియోజకవర్గంలో ఎందుకంటే మేము చూసి పక్కన మండలాలు నాకు ఒలుగుంద మండలం నాకు ఐదు కిలోమీటర్లు లేదు. ఆదు ఆలూరు నియోజకవర్గంలో అత్యధిక రైతు బాంధవులు ఎక్కువ ఉన్నారు. అప్పుడు తెలుగుదేశం రెండు వేల పద్నాలుగులో వేదావతి నది నుంచి చాలా కష్టపడ్డారు. వీరభద్ర కూడా ఇన్ఛార్జ్ ఉండే కదా ఆయన కూడా. అప్పుడు ఒక వెయ్యి కోట్లు మమ్మల్ని శాంక్షన్ చేసి కొలత రెడీ చేశాం. ఈ ఐదేళ్ళలో ఈ జగన్మోహన్ రెడ్డి ఎక్కడ ఆ వేదావతి నది ఊసేత్తలేదు. ఫస్ట్ ప్రప్రథమంగా ఆ నేను ఎమ్మెల్యే ఆలూరు నుంచి ఎన్నికైతే వేదావతి నది మీద దృష్టి పెడతారని కోరుకుంటున్నాను. నా పేరు.